ఏ ఎందుకు వచ్చా, ఎందుకు వెళ్ళిపోతున్నావు?
ఉం? మామూలుగా వచ్చి నువ్వు పని చేసుకుంటున్నావు కదా, టీవీ చూసుకుందామని వెళ్తున్నాను.
కాదు, ఈరోజు ఏం రోజు?
ఆదివారం.
అయితే ఆదివారం కనీసం ఇంట్లో ఉండి పక్కనే హెల్ప్ చేస్తాను కుకింగ్లో, లేకపోతే షాపింగ్ తీసుకెళ్తాను, లేకపోతే కార్తీక మాసం కదా ఏదైనా టెంపుల్ తీసుకెళ్తాను, అలాంటివి ఏమి ఉండవా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఆ- అవన్నీ చేయలేదా? చేయకుండానే అయిపోతుంది ఏంటి? అలా కాదు చూడు, ఆరు రోజులు డ్యూటీకి వెళ్తానా కాబట్టి ఈరోజు నాకు సెలవు కావాలి.
అవన్నీ కాదు, ఈ రోజు నువ్వు చేసావా?
ఏం చెప్పావురా?
కాదు బావా, అంతే, నా పక్కన ఉండవు, నాకేం సాయం చేయవు. సరే వెళ్ళు వెళ్ళు బావా, వెళ్ళు వెళ్ళు, ఖాళీగా టీ చూసుకో, వెళ్ళు.
కాదు, బిజీగా ఉన్నావు కదే.
టీ వేసి వచ్చా ఇలా ఆపుకో, వెళ్ళి చూసుకో, సారీ చూసుకో వెళ్ళు.
ఇంట్లో పడుకోవడం కాదు, మానవత్వం ఉందా, బుద్ధి ఉందా?
సర్లే, నేను సాయం చేస్తాను. నువ్వు నువ్వు అయినా
ఈరోజు అంతా నాతో టైం స్పెండ్ చేయాలి, నాకు సాయం చేయక్కర్లేదు.
సా
ఈరోజు అంతా నాతో టైం అనేది నాతోనే స్పెండ్ చేయాలి. ఫ్రెండ్స్, టీవీ ఇవేం వద్దు.
ఓకే, డీల్.
అరే ఏంట్రా ఇది?
ఓకే. ఉమ్.
ఓకే.
ఉమ్, ఏం నీల్మా, ఇంతకీ ఈరోజు ఏంటి వంట?
అంటే పిల్లల కోసం రైస్ రసం చేస్తున్నాను, మన కోసం ఏమొచ్చి ప్లెయిన్గా బిర్యానీ చేసి మటన్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను.
ఉమ్, అలా ప్లెయిన్ బిర్యానీలు గట్ట కాదు, చికెన్ బిర్యానీ చెయ్యి, మటన్ కర్రీ వండు, బాగుంటుంది.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా. మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూశావు, అదిరిపోతావు.
ఓకే.
నీల్మా, ఏటి ఫ్రిడ్జ్ కొని ఎన్నాళ్ళయింది?
ఓయ్
ఎన్ని మరకలు ఉన్నాయి చూడు. ఇలాగైనా మెయింటైన్ చేస్తారు? కొంచెం క్లీన్ చేస్తుండే అప్పుడప్పుడు.
సరే, క్లీన్ చేస్తాను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అరే ఏటి నీల్మా ఇవన్నీ ఎంగిల్ ప్లేట్లు గట్ట ఇక్కడ ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని తెలీదా? పిల్లలకి గట్ట ఈ దోమలు గట్ట చేరితే ఎంత ఇబ్బంది, జ్వరాలు గట్ట వస్తాయి కదా. క్లీన్ చేయదు అర్జెంటుగా.
ఇప్పుడే మార్కెట్ నుంచి వచ్చాం కదా, చేస్తాను. ఇప్పుడు ఫుడ్ తిని ఇక్కడే పెట్టాలి, సింక్లో పెట్టాలి కదా.
కాదే, ఇప్పుడు ఎప్పటికప్పుడు తీసుకోవాలి కదా.
సరే తీస్తాను. Okay okay okay, very good.
ఇల్లు క్లీన్గా మెయింటైన్ చేయడం నేర్చుకో. ఆ.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
నీల్మా,
ఓయ్,
కొంచెం టీ పెడతావేటి? టైం పాస్ అవ్వట్లేదు.
నేను ఇంకెప్పుడు నిన్ను ఉండమనను. దయచేసి నాతో నువ్వు టైం స్పెండ్ చేయకు. వెళ్ళు బావా, వెళ్ళు వెళ్ళు.